ఎన్నికలయ్యాక తెలంగాణలో బీఆర్ఎస్ మాదిరిగా ఆంధ్రప్రదేశ్ లో కూడా అధికార పార్టీ ఖాళీ అయిపోతుందని మాజీ మంత్రి భీమిలి అసెంబ్లీ కూటమి అభ్యర్థి గంటా శ్రీనివాసరావు చెప్పారు. జీవీఎంసీ 7వ వార్డులో సోమవారం ప్రచారానికి వచ్చిన ఆయన తనను కలిసిన విలేకరులతో మాట్లాడుతూ ఒక ఛాన్స్ పేరుతో అధికారంలోకి వచ్చి రాష్ట్రాన్ని నాశనం చేసి ఇప్పుడు మళ్లీ మరో ఛాన్స్ అని మాయమాటలు చెబుతున్నారని గంటా విమర్శించారు. విఘ్నులైన ఆంధ్రప్రదేశ్ ప్రజలు మరోసారి మోసపోవడానికి సిద్ధంగా లేరన్నారు. వ్యక్తిగత విమర్శలకు తాను దూరమని, ఎవరైనా రెచ్చగొట్టే మాటలు మాట్లాడినా స్పందించనని స్పష్టం చేశారు. అలాంటి కువి విమర్శలకు దారి వారి విఘ్నతకే వదిలేస్తానని వ్యాఖ్యానించారు.
ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు తీసుకొని కార్యక్రమం స్టార్ట్ చేయడం ఒక సెంటిమెంట్ మాకు అలవాటు, ఆనవాయితీ. అదే ప్రకారం ఈరోజు కూడా ఈ వార్డు పర్యటనకు వచ్చినప్పుడు మా నాయకులందరూ కూడా ప్రత్యేకంగా మనం ఇక్కడి నుంచే గుడికి వెళ్ళి ముందు గుడిలో దండం పెట్టుకొని స్టార్ట్ చేద్దామని చెప్పారు. అందుకే ఇక్కడ రావడం జరిగింది. ఆ స్వామివారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. మరి మీకు తెలుసు, రేపు జరుగుతున్న ఎన్నికలు ఎంత ప్రతిష్టాకరమయ్యో అందరూ కూడా చూస్తూ ఉన్నాం. ఒక పక్క భారతీయ జనతా పార్టీ, మరో పక్క జనసేన పార్టీ, అలాగే తెలుగుదేశం పార్టీ మూడు కలిపి ఉమ్మడి కూటమిగా ఏర్పడి రేపు ఎన్నికల్లో పోటీ చేస్తున్న విషయం కూడా మీకు తెలుసు. 2019లో ఎన్నికల్లో ఒక మాయ మాటలు చెప్పి ఒక్క ఛాన్స్ అని అడిగి మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో పరిపాలన ఒక విధ్వంసంతో మొదలైంది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా రాష్ట్రంలో ఒక్కటంటే ఒక అభివృద్ధి కార్యక్రమం లేదు, ఒక కొత్త ఉద్యోగం లేదు, ఎక్కడా డెవలప్మెంట్ అనేది ఆనవాళ్ళు లేకుండా మరి రాష్ట్రాన్ని ఒక అధోగతి పాలు చేసిన నేపథ్యంలో మళ్ళీ రేపు ఎన్నికల్లో ఇంకో ఛాన్స్ నాకు ఇవ్వండి, నేను ఇంకా మిగిలిన కార్యక్రమాలు చేస్తా అని చెప్పిన ఆయన ఒక బోటకు ప్రచారం కూడా చేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు రాకపోతే ఈ రాష్ట్రంలో జరుగుతున్న సంక్షేమ కార్యక్రమాలు అన్నీ ఆగిపోతాయని చెప్పి కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు. అయితే నేను ఒకటే మీ ద్వారా ఆంధ్ర ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం, సంక్షేమ కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఆరంభించాల. గతంలో అన్న ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు ఈ సంక్షేమ కార్యక్రమాలకు ముందు దేశంలోనే మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో శ్రీకారం చుట్టి నాంది పలికి మొట్టమొదటిగా ప్రారంభించింది అన్న స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. మరి ఆ రోజు పార్టీ స్థాపించిన 9 నెలలకే కాంగ్రెస్ పార్టీని కోకటి వేళతో సహా ప్రకటించి అధికారంలోకి వచ్చిన తర్వాత సమాజమే దేవాలయం, ప్రతి పేదవాడు కూడా దేవుడు, అటువంటి పేదవాడు తినడానికి తిండి ఉండాలి, కట్టుకోవడానికి బట్ట కావాలి, ఉండటానికి ఇల్లు కావాలని ఒక సామాజిక విప్లవాత్మకమైన భావాలతోటి ఆయన ఆ రోజు పరిపాలన మొదలుపెట్టడం. మరి ఈరోజు దేశం మొత్తం కూడా చెప్పుకునే 2 రూపాయల కిలో బియ్యం పథకం మొట్టమొదటిసారిగా అన్న ఎన్టీఆర్ గారే స్టార్ట్ చేశారు. అలాగే ఈరోజు హౌసింగ్, అది ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారు పెంకుటిళ్ళతోటి ఆ రోజు ఆయన మొదలుపెట్టారు. ఈరోజు ఎంతో ఘనంగా చెప్పుకునే పెన్షన్ కార్యక్రమం అది ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారు స్టార్ట్ చేసింది. 25 రూపాయలు ఆ రోజు పెన్షన్ ఇచ్చారు. ఇలా చెప్పుకుంటా పోతే సంక్షేమ కార్యక్రమాలకు ఆద్యం, దానికి అసలు నాంది, దానికి శ్రీకారం చుట్టింది తెలుగుదేశం పార్టీ. అందుకే మేము ఒకటే చేస్తా ఉన్నాం, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారో ఒక దుష్ప్రచారం, దాన్ని ఎవరు కూడా నమ్మొద్దు.
ఇప్పుడున్న సంక్షేమ కార్యక్రమాలు ఇంతకంటే ఇంకా బెటర్గా, ఇంతకంటే ఇంకా ఎక్కువ మందికి మెరుగ్గా వచ్చే విధంగా చేయటమే తెలుగుదేశం పార్టీ యొక్క లక్ష్యం. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే మాటలు నమ్మకుండా ఉండాలనే ఉద్దేశంతో ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, మరో పక్క పవన్ కళ్యాణ్ గారు, ఇద్దరు వాళ్ళ సంతకాలతోటి ఒక బాండ్ పేపర్ కూడా ఇంటింటికి ఇస్తా ఉన్నాం. రేపు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు వాళ్ళు ఏదైతే కార్యక్రమాలు చేస్తున్నారో, అమ్మఒడి కావచ్చు, లేకపోతే పెన్షన్ కావచ్చు, ఇటువంటివన్నీ కూడా వాటికంటే బెటర్గా ఎలా ఇస్తామో కూడా ఈరోజు స్పష్టంగా వాళ్ళు ఒక బాండ్ పేపర్ మీద సూపర్ 6 పేరుతోటి అవన్నీ కార్యక్రమాలు చెప్తూ ఇంటింటికి తిరిగి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రంలో 2014-19 కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలో అభివృద్ధి అనేది వరదలై పరిగెత్తింది. ఈ ప్రాంతం చూసాం మనం. ఇప్పుడు ఈ వార్డులో చూస్తుంటే ఎక్కడ చూసినా సిమెంట్ రోడ్లు, కాలువలు, కమ్యూనిటీ హాల్స్, స్కూల్ గదులు, ఇట్లా ఎక్కడ కావాలంటే ఏ అభివృద్ధి కావాలంటే అభివృద్ధి చేసుకుంటే ఈ 5 సంవత్సరాలు 19 నుంచి 24 దాకా ఒక్కటంటే ఒక అభివృద్ధి కార్యక్రమం లేదు. కనీసం ఒక తట్టెడు మట్టి తీసి ఈ పక్క నుంచి ఆ పక్క ఇలా మాట్లాడితే మేము సంక్షేమం చేస్తూ ఉన్నాం, మేము నేరుగా బటన్ నొక్కుతున్నాం అని చెప్తా ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఆ రోజు జాబ్ క్యాలెండర్ చెప్పారు, అలాగే యువతకి ఉపాధి చెప్పాడు, లేకపోతే ప్రత్యేక హోదా చెప్పాడు, విశాఖపట్నం రైల్వే జోన్ చెప్పారు, మెట్రో చెప్పారు, పోలవరం కంప్లీట్ చేస్తామన్నాడు. ఇలా ఎన్నో కార్యక్రమాలు చెప్పి ఏ ఒక్కటి కూడా ఆయన అమలు చేయాల. మరి మనం చూసాం, ఆ రోజు నవరత్నాల పేరుతో మేనిఫెస్టో పెడితే అవన్నీ కూడా నేను అమలు చేశాను, 99.9% అమలు చేశాను, అందుకే మళ్ళీ నేను ఓటు అడుగుతున్నాను కూడా చెప్తా ఉన్నాడు. మిమ్మల్ని ఒకటే అడుగుతా ఉన్నాను, ఆ నవరత్నాలు అన్నీ కూడా వద్దు, ఒకే ఒక్క నవరత్నం సంపూర్ణ మద్యపాన నిషేధం చెప్పాడు. మరి ఈరోజు ఆ సంపూర్ణ మద్యపాన నిషేధం ఏమైందో ఒక్కసారి చెప్పానండి ఆయన్ని. ఎక్కడన్నా మద్యపాన నిషేధం అయిందా? ఈరోజు మద్యపాన నిషేధం కాకపోగా ఈరోజు నాసిరకం మద్యం, అది కూడా తీసుకుంటే ప్రజల యొక్క ప్రాణాలు ఆరోగ్యం పాడయ్యే ఆ నాసిరకం మద్యం చుక్కలంటే ధరలు గతంలో 100 రూపాయలు 200 ఉంటే ఇప్పుడు 300 600 అమ్ముతా ఉన్నారు. ఆ విధంగా మద్యం నిషేధాన్ని పూర్తిగా గాలికి వదిలేశాడు. మళ్ళీ తగుదనమ్మా అని చెప్పని ఇంకోసారి అవకాశం అని చెప్తా ఉన్నాడు. అందుకే రేపు తెల్లారితే తూర్పున సూర్యుడు ఉదయించడం ఎంత ఖాయమో, రేపు జరిగే ఎన్నికల్లో ఈ కూటమి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కూటమి ఘన విజయం సాధించడం కూడా అంతే ఖాయమని చెప్పని తెలియజేసుకుంటూ ఈరోజు ఈ వార్డులో ప్రచారం మొదలు పెడతా ఉన్నాం. ఈ వార్డు మాకు కంచుకోట లాంటిది. దానికి తోడు జనసేన, భారతీయ జనతా పార్టీ కలిసింది. రేపు జరిగే ఎన్నికల్లో భారీ మెజార్టీ ఈ వార్డులో రాబోతా ఉంది. నాకు 2014 ఎన్నికలు నిలబడేటప్పుడు 37,500 ఓట్ల మెజార్టీ గెలిచాం. ఈసారి ఆ మెజార్టీని బ్రేక్ చేసి ఇంకా ఎక్కువ మెజార్టీ మేము టార్గెట్గా పెట్టుకున్నాం. ఖచ్చితంగా విజయం సాధిస్తాం. ఈ ప్రాంతం అంతా కూడా ఏదైతే బ్యాలెన్స్ డెవలప్మెంట్ ఉందో అవన్నీ కంప్లీట్ చేసి వాళ్ళ రుణం కూడా తీర్చుకుంటామని చెప్పి తెలియజేసుకుంటాం.
సార్, మేనిఫెస్టో ఎలా
పెట్టుకుని ఆ పాలసీలోకి వెళ్తా తప్ప వ్యక్తిగత విమర్శలకి లేకపోతే రెచ్చగొట్టే మాటలకి వీటన్నిటికీ నేను దూరం. అది అటువంటి ప్రయత్నాలు ఎవరైనా చేసినా అది వాళ్ళు వాళ్ళ వ్యక్తిగత వదిలేస్తున్నాను తప్ప వాటికి నేను రెస్పాండ్ కాను. నా స్టైల్ నాకు ఉంది ప్రచారంలో
సార్, నేను జగన్ చర్యలకు ఆయనకి
ఇప్పుడు ఇది అందరికీ తెలుసు. 2019లో కూడా ఇలాంటి సంఘటన మనకు జరిగింది, కోడికత్తి. మరి నేను సాయంత్రం తగరపరసలో చెప్తా ఉంటే ఈ నిన్న విజయవాడలో రాయితో దాడి చూస్తే మీకు 2019లో ఏం గుర్తు వస్తుందంటే కిందన్న పబ్లిక్ మొత్తం 1000 మంది కూడా ఒక్కసారి కోడికత్తి అంటున్నారు. అంటే పబ్లిక్ మొత్తానికి తెలుసు. కరెక్ట్గా ఎలక్షన్ వచ్చినప్పుడు ఇటువంటి జరుగుతూ ఉంటాయి. ఎవరైనా చిన్న గులకరాయితో చంపేయాలి, హత్యాప్రయత్నం చేస్తారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చెప్తా ఉంటే ఇంకా అంతకంటే శోచనీయం ఏముంటుంది? ముఖ్యమంత్రి ఆయన వస్తా ఉంటే లైట్లు ఎందుకు ఆపేస్తారు? దానికి సెక్యూరిటీ ఉంటుంది, లైట్లన్నీ చూసుకోవాలి అన్నీ. మరి ఎందుకు లైట్లు ఆపారు? కరెక్ట్గా ఆ టైంలో ఎందుకు లైవ్ కవరేజ్ ఆగిపోయింది? కరెక్ట్గా వై ఆకారంలో ఆ రాయి తగిలి అక్కడే ఎందుకు ఇదైంది? దాని మీద హత్యా ప్రయత్నం ఏంటి? మేము కూడా ఎంక్వైరీ చేయమంటున్నాం, మేము కూడా ఖండించాం. బట్ ఇటువంటి డ్రామాల వల్ల జరిగేది ఏంటి? ప్రజలు ఇవన్నీ గమనిస్తూ ఉన్నారు. ఆ రోజు కోడికత్తి కేసు ఏమైంది? ఇప్పుడు దాకా 5 ఏళ్ళు దాటిపోయింది. ఇంతవరకు పాపం వాడు జీవితం బంగారు లాంటి జీవితం, ఎవరో సీనోడు పేరేదో వాడిని ఫిక్స్ చేస్తే వాడు జైల్లో మగ్గి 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 చివరికి కోర్టు చౌకతో బయటకు వస్తున్నారు. మరి ఇటువంటి డ్రామాల వల్ల ప్రజల్ని ఒకసారి మోసం చేయొచ్చు, ఎల్లకాలం మోసం చేయొచ్చు కూడా అది వాళ్ళ మూర్ఖత్వం. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని డ్రామాలు వేసినా, తల్లా కింద పెట్టి తపస్సు చేసినా కూడా ఆయన ఎక్స్పైరీ అయిపోయింది డేటు, ఆయన పరిపాలనకు అయిపోయింది, ఆయన పార్టీకి అయిపోయింది. Now YSR party is a sinking boat, ఒక మునుగుతున్న పడవ. ఆ పడవలో నుంచి ఎంత త్వరగా బయటికి రావాలని అందరూ కూడా ఈరోజు ఆల్టర్నేటివ్ చూసుకుంటూ ఉన్నారు. అందుకే ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎలాగైతే తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ రోజు రోజుకి ఇదైపోతా ఉందో, రేపు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూడా వైఎస్ఆర్ పార్టీ అలాంటి పరిస్థితి ఫేస్ చేసుకుపోతాం.